Hello friends, welcome to Book Foods channel. మనము వంట త్వరగా చేయాలన్నా, తర్వాత కూరలు, పచ్చళ్ళు, సాంబారు, రసము, కుర్మాలు, గ్రేవీ కర్రీస్ ఇలాంటివి ఏవి చేయాలన్నా కూడా మనకు పొడులు అనేవి తప్పకుండా కావాలి. అయితే ఈ పొడులు ప్రతిసారి మనము అంటే కొలతలతోనే చేసుకోవాలా, లేదంటే కొలత లేకపోయినా అలాగే కూడా మనము ప్రిపేర్ చేసుకోవచ్చా? అంటే ప్రతిసారి ఎప్పుడు కూడా కొలుచుకుంటూ చేసుకోవాలంటే కొత్తలో అయితే కొత్తగా నేర్చుకున్న అయితే ఒకసారి రెండు సార్లు చేస్తారు. ప్రతిసారి అదే ప్రాసెస్లో చేయాలంటే మనకి టైం కూడా వేస్ట్ అయిపోతుంది. అంతేకాకుండా మనకు ఇలా ఇప్పుడు నేను చెప్పే విధానంలో చేసుకుంటే మనకి నెలంతటికి కూడా సరిపోయే పొడులన్నీ కూడా తక్కువ ఖర్చులో మనము మేనేజ్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు ఒక పొడి చేసుకున్నాము, అయితే ఆ పొడిని మనము ఇంకొక రకంగా వేరే వాటికి కూడా ఎలా ఉపయోగించుకోవచ్చు, ఏది ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి, ఏది తక్కువ క్వాంటిటీ చేసుకోవాలి, ఒకవేళ ఏదైనా తక్కువ పడితే మనం దానికి రిప్లేస్ ఎలా చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ కూడా మనము ఈ వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాము. అయితే వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఈరోజు నేను చేసుకున్న పొళ్ళన్నీ కూడా మామూలుగా వంటల్లోనే కాకుండా మనము వీటిని అటుకులు, తర్వాత మురమరాలు అవి కలిపినప్పుడు కానీ, లేదంటే ఇడ్లీకి కానీ, దోశకి కానీ, గుంట పొంగనాలకి అలాంటి టిఫిన్స్ కూడా వీటితో మనము ఏదైనా చట్నీ లాంటిది, లేదంటే అటుకుల్లో కలుపుకోవడానికి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. వీడియో చివరి దాకా చూడండి. ఇప్పుడు మనము ముందుగా నేను ఇక్కడ శనగపప్పుని వేయించుకొని పెట్టుకున్నాను. అదేవిధంగా మినపప్పు కూడా వేయించుకుంటున్నాను. దీనికి నేనేం కొలతలు తీసుకోలేదు, మామూలుగా అందాజుకి ఉట్టిగా ఇలా తీసుకున్నాను అనమాట. మనం చేస్తూ ఉంటే ఇవి తెలుస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ప్రతిసారి కొలతలు కొలతలు అలాగే అలవాటు చేసుకోకండి, కొద్దిగా ధైర్యం చేయండి, చేయండి. అంటే నా ప్రతి ఒక్క వీడియో కూడా కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉండాలని నేను అలా చేస్తుంటాను. తెలిసిన వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు. కానీ తర్వాత ఈ విధంగా నువ్వులు, జీలకర్ర, ధనియాలు చూడండి ఈ విధంగా, తర్వాత మెంతులు, పల్లీలు, మిరియాలు, ఇవి నువ్వులు, తర్వాత కందిపప్పు, పెసరపప్పు. అంటే ఇప్పుడు నేను చేసే పొళ్ళు మనము మామూలుగా ఇక్కడ బియ్యము, తర్వాత ఇది కందిపప్పు, తర్వాత కొన్ని ఆవాలు. అన్ని పొడులకు ఏవేవి కావాలో అన్నీ ఒకేసారి వేయించుకున్నాను. తర్వాత ఇవి సజ్జలు, తర్వాత జొన్నలు అన్నమాట. ఇవి ఎందుకు వేయించుకున్నానో కూడా చెప్తాను మీకు క్లియర్గా. ఇవన్నింటిని కూడా కొద్ది కొద్దిగా వేయించుకున్నాను. ఏవి ఎక్కువ క్వాంటిటీ కావాలో అవి ఎక్కువ క్వాంటిటీలో వేయించుకున్నాను. ఇప్పుడు నేను మెయిన్గా సాంబార్ పొడి, తర్వాత రసం పొడి, తర్వాత ఇక్కడ మీకు తెలియని ఇంకొక పొడి ఉంది. అంటే మరమరాల్లో తర్వాత దీంట్లో కలుపుకోవడానికి, అటుకుల్లో కలుపుకోవడానికి మేము మెంతి పిండి అంటాము మామూలుగా. ఇది కర్ణాటక రెసిపీ అనమాట. ఇది menthihittu అంటారు కన్నడలో. ఇది మేము కూడా తయారు చేసుకుంటాము. ఇది అటుకులలోకి బాగుంటుంది, మరమరాల్లోకి బాగుంటుంది. ఆల్రెడీ నేను ఈ వీడియో కూడా పెట్టాను, మీకు ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో కమెంట్ బాక్స్ బాక్స్లో లింక్ ఇస్తాను. అన్నీ కూడా సాంబార్ పొడి, రసం పొడి అవన్నీ కూడా ఉన్నాయి. సపరేట్గా మీకు కొలతలతో ఒకసారి చూసుకోండి, మీకు తెలిసిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే మనం అందాజకి అన్నీ కూడా చేస్తూ చేస్తుంటే తెలుస్తుంది అన్నమాట. ఎప్పుడు మీరు కొలతలతో చేయకండి, ప్రయత్నించండి, అదే వస్తుంది. ఈ జొన్నలు సజ్జలు మాత్రం ఓన్లీ ఈ పొడి కోసం మాత్రమే వేయించుకున్నాను. తర్వాత బియ్యము, తర్వాత కందిపప్పు కొద్దిగా దీనికి, ఇంకొద్దిగా ఉన్నదేమో దా మళ్ళీ చారు పొడికి అనమాట. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని వేయించుకుంటే ఒకేసారి మనకి ఈజీగా అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా రోజుకు ఒక రెండు రకాల పళ్ళు, మూడు రకాల పళ్ళు అట్లా అన్నా, అంటే మీరు మళ్ళీ స్పెషల్గా ఒక రోజు పెట్టుకొని అట్లా టైం వేస్ట్ చేసుకోకుండా ఏదైనా టైం దొరికింది అన్నప్పుడు ఒక రెండు మూడు పళ్ళు అట్లా చేసి పెట్టుకోండి, మీకు కూడా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ ఆవాలు, పెసరపప్పు ఉన్నాయి కదా, పెసరపప్పు మాత్రం వేసుకుంటున్నాను. దీంట్లో అన్ని రకాల పప్పులు వేసుకోవచ్చు, ఏ ఉంటే అవి. గోధుమలు కూడా వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, ఇది మెంతిపిండి అన్నమాట. అంటే మెంతిపిండి అంటే మెంతులతోనే చేయరు, కొద్దిగా మెంతులు. వీటిలో అన్ని రకాలు ఉంటాయన్నమాట, అన్ని రకాల పప్పులు వేసి చేస్తాము. ఇది పిల్లలకి కూడా చాలా హెల్దీ. వీడియో చూసుకుంటూ నా మాటలు వినండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత మీరు ఇవి సపరేట్ వీడియోస్ ఉన్నాయి, దాంట్లో మీకు క్వాంటిటీతో సహా ఉంటుంది, అలా ప్రిపేర్ చేసుకోవచ్చు కావాలంటే. ఇది మాత్రము వేడివేడి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసి కలుపుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. చిన్న పిల్లలకంటే వన్ ఇయర్లో బిలో పిల్లలకి మనము ఇది ఈజీగా తినిపించవచ్చు. అన్ని రకాల పోషకాలు కూడా లభిస్తాయి. కానీ దీంట్లో ఉప్పు మాత్రం వేసుకొని మనం తిన్నప్పుడు మాత్రం కలుపుకోవాలి. తర్వాత ఇది chutney podi చూడండి. ఈ chutney podi అనేది ఇడ్లీలకి యూజ్ అవుతుంది. తర్వాత మనము దీన్ని కావాల్సినప్పుడు మనము వాటర్ యాడ్ చేసుకొని చట్నీలో చేసుకొని దోశకు కూడా యూజ్ చేసుకోవచ్చు. అవసరమైనప్పుడు దీంట్లో మనము ఇదే పౌడర్లో కొద్దిగా ఒక మూడు నాలుగు లవంగాలు వేసి దాన్ని మళ్ళీ ఒక పౌడర్లా చేసుకొని మనం ఏదైనా బాతులకు కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే దొండకాయ బాత్ కానీ వంకాయ బాత్ కానీ అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా అటుకుల్లో కూడా బాగుంటుంది, మరమరాలు కూడా బాగుంటుంది. ఈ పొడి వేసి కూడా కలుపుకోవచ్చు. మేమైతే chutney podi, మెంతిపిండి రెండు వేసి కలుపుకుంటాము. తర్వాత కొద్దిగా నువ్వుల పొడి కూడా వేసుకుంటాము. మీకు ఆ వీడియో కూడా త్వరలో పోస్ట్ చేస్తాను చూడండి. దీనికోసము సాంబార్ పొడి కోసము నెక్స్ట్ కావాల్సినవన్నీ కూడా ఇలా ఒకేసారి అన్నీ వేయించి పెట్టుకున్నాను అనమాట. chutney podi అయిపోయింది, మెంతి పిండి అయిపోయింది. తర్వాత సాంబార్ పొడికి ఏమేమి కావాలో అన్నీ కొద్ది కొద్ది కొద్దిగా అలా వేసుకోవాలన్నమాట. ఈ సాంబార్ పొడి కూడా నేను ప్లెయిన్గా చేసుకుంటున్నాను. అంటే దీంట్లో వేరే స్మెల్ కోసం వేరే ఏం వేసుకోను, నా ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఇలా చేసుకుంటే మనకి ఏమవుతుందంటే మనం ఏ ముక్కలు వేస్తామో అదే స్మెల్ అనేది సాంబార్కి వస్తుంది. మీకు స్పెషల్గా అంటే మసాలా రావాలి, స్మెల్ రావాలి అనుకున్నప్పుడు మాత్రము అప్పుడు మాత్రం ఏం చేయాలంటే దాంట్లో మనము పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు ఒకసారి లేదంటే దాల్చిన ఒకసారి నేను అలా కొద్ది కొద్దిగా ఒక టూ స్పూన్స్ తీసుకొని మళ్ళీ దాంట్లో వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటాను. అలా చేయడం వల్ల ఎప్పుడూ సేమ్ టేస్ట్ ఉండదు సాంబార్కి, మారుతూ ఉంటుంది. మనం ఇంట్లో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఎప్పుడు అదే స్మెల్ అదే స్మెల్ తినాలంటే కూడా విసుగ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒకలాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీన్నే మనము బాతులలో కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చారు పొడి. చారు పొడికి మిరియాలు మంచిగా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, తర్వాత కొద్దిగా కందిపప్పు కూడా వేసుకోవాలి. ఇదే పొడిని మనము నీళ్ళ చారుకి కూడా యూజ్ చేసుకోవచ్చు, తర్వాత కట్టు చారుకి కూడా యూజ్ చేసుకోవచ్చు, రెండింటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇవన్నీ కూడా చారు పొడి, సాంబార్ పొడి ఇవన్నీ కూడా మామూలుగా కొద్ది కొద్దిగానే తయారు చేస్తాను. ఒకవేళ తక్కువ పడింది అనుకోండి, మనం ధనియాల పొడి చేసుకుంటాము. తర్వాత నేను పొంగల్ పొడి కూడా తయారు చేసి పెట్టుకుంటాను. అంటే వీక్లీ వన్స్ ఖచ్చితంగా మా ఇంట్లో పొంగల్ చేసుకుంటాము. అంటే సంక్రాంతికే చేస్తారు అలా కాదండి, వీక్లీ వన్స్ నైట్ టైము మేము పొంగల్ చేసుకుంటాము. అందుకనేసి అది కూడా చేసి పెట్టుకుంటాను. తర్వాత మెంతులు, జీలకర్ర, ఇదొక పొడి. ఈ మెంతి జీలకర్ర పొడి రోటి పచ్చళ్ళలో కూడా చాలా అవసరపడుతుంది, చాలా బాగుంటుంది. అంటే ఇది వేస్తే పచ్చళ్ళు చాలా టేస్ట్గా అవుతాయి. తర్వాత చూడండి, పొంగల్కి మిరియాలు, ధనియాలు కొద్దిగా, తర్వాత కొద్దిగా జీలకర్ర, ఇలా అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైనా rasam powder అయిపోయింది అనుకోండి, ఈ పొడి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ మనము నెలంతా నెలంతా కూడా పొడులను మనము యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ కూర పొడి. కూర పొడిలోకి ఈ కూర పొడి నేను పోస్ట్ చేయలేదు, తర్వాత ఇప్పుడు చేసుకుంటున్నాను చూడండి. అంటే వీడియో పెట్టలేదు ఎప్పుడు కూడా. దీనిలోకి కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మనం కూరల్లో ఏమేమి యూజ్ చేస్తాము, నువ్వులు, పల్లీలు, కొద్దిగా మెంతులు కూడా వేస్తున్నాను కొద్దిగా రుచికనేసి. తర్వాత నువ్వులు వేసుకుంటున్నాను. నేను నువ్వుల పొడి కూడా సపరేట్గా చేసుకుంటాను, ఎందుకంటే మనం ఏదైనా గొజ్జు ప్రిపేర్ చేసినప్పుడు కానీ కొన్ని పచ్చళ్ళకి కానీ తప్పకుండా నువ్వుల పొడి వేస్తేనే రుచి వస్తుంది. తర్వాత పల్లీలు, కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కొబ్బరి యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే స్మెల్ వస్తుంది కాబట్టి కొబ్బరి కావాల్సినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా మనము గ్రేవీ కర్రీ చేసినప్పుడు మళ్ళీ దాన్ని ఎట్లాగో వాటర్ వేసి మనం ఇది చేస్తాం కాబట్టి అప్పుడు కొబ్బరి వేసుకోవచ్చు. కుర్మా చేయాలంటే కొద్దిగా గసాలు అలా కూడా గసాలు కొబ్బరి వేసేసి దాంట్లోనే మనం మిక్సీ వేసుకొని వాటర్ వేసి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ప్రతి ఒక్కటి కూడా మనము ఉన్న వాటితోనే మనము ఏ ఏ రెసిపీస్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, మనకు అంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నా కూడా పొడులు రకాలు ఎక్కువ ఉండాలన్నమాట. ఎక్కువ ఉంటే మనం ఒకదానికొకటి అడ్జస్ట్ చేసుకోవచ్చు, అంటే కొద్ది కొద్ది క్వాంటిటీ అయినా కూడా ఎక్కువ రకాలు చేసుకోవాలి పొడులు అనేవి. తర్వాత ఇది నువ్వుల పొడి చూడండి, మిగిలిన నువ్వులన్నీ కూడా అలాగే పౌడర్ చేసుకుంటున్నాను. చూడండి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి వేయించుకున్నవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి సపరేట్గా ఇలా చూడండి. ఇది పొంగల్కి, తర్వాత ఇది మెంతి జీలకర్ర పొడి, తర్వాత కూర అంటే అదే కర్రీ పౌడర్, ఇది వచ్చేసి rasam powder, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా, కరివేపాకు ఒకేసారి ఒక ఐదు కట్టలు మంచిగా కడిగేసి వేయించుకున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా అన్నీ క్లీన్ చేసుకొని వేయించుకున్నాను. ఇది మెంతి పిండి ముందు చూపించాను కదా అది. తర్వాత ఇది నువ్వుల పొడి కోసం నువ్వులు, ఇవన్నీ కూడా మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఇది ఒకటి మాత్రం, ఈ రెండు మాత్రం మిక్సీ వేసుకున్నాను. ఒకవైపు వేయించుకుంటూనే చల్లారిన చల్లారినట్టు మిక్సీ వేసుకున్నాను అనమాట. ఇది chutney podi మీకు చూపించడానికి అనేసి మిగిలినవన్నీ ఇంకా అలాగే ఉన్నాయి. అన్నీ కూడా మిక్సీ వేసుకోవాలి పూర్తిగా చల్లారిన తర్వాత. నాకు ఇవి మాత్రం మిగిలిపోయాయి, కొద్దిగా కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు, కొన్ని పల్లీలు కూడా మిగిలిపోయినాయి. చూడండి ఈ మూడింటిని కూడా నేను మళ్ళీ సపరేట్గా, అంటే ఈ పొడి నేను యాక్చువల్గా అనుకోలేదు చేయాలని, కానీ ఇవన్నీ మిగిలిపోయినాయి, వేటిలో కూడా కలపడానికి ఇది లేదు కాబట్టి ఈ మూడింటిని పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను. అవి తర్వాత దేనికైనా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫ్రై చేసినప్పుడు అట్లా పైన కూడా చల్లుకోవచ్చు. మిగిలిన ఆవాలని కొద్దిగా ఈ చారు పొడిలో వేసుకుంటున్నాను.
కొన్ని కూర పొడులు కూడా, అంటే మిగిలిపోయినాయి కదా కొన్ని ఉన్నాయి, పర్వాలేదు, ఎక్కడ వేసినా కూడా ఏం ప్రాబ్లం కాదనమాట. అట్లా నేను నా పొళ్ళన్నీ కూడా ఇవన్నీ కూడా నాకు నెలకు సరిపోయేలా నేను అడ్జస్ట్ చేసుకుంటాను. అంటే నేను ప్రతిరోజు సేమ్ అంటే మనం రిపీట్ కావద్దు వంటలు కూడా, అట్లా చేసుకుంటే ఇంట్రెస్ట్గా కూడా తినొచ్చు అనమాట. గొజ్జు ప్రిపేర్ చేస్తాను, మజ్జిగ పులుసు, తర్వాత ఒక వారంలో ఒకరోజు సాంబారు, తర్వాత ఒక మూడు రోజులు రసము, అంటే ఒక్కసారి కట్టుచారు, ఒకసారి నీళ్ళ చారు, అట్లాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మనకు అన్ని పళ్ళు కూడా సరిపోతాయి. చూడండి, మెంతి జీలకర్ర పొడి, జీలకర్ర పొడి, జీలకర్ర జీలకర్ర పొడి కూడా సపరేట్గా చేసుకుంటాను నేను. ఎందుకంటే ఈ జీలకర్ర పొడి ఉండడం వల్ల మనము ఎవరికైనా అంటే కడుపులో తిప్పింది ఏమైనా అయ్యింది, నిమ్మకాయ రసం పిండుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని తినొచ్చు, తీసుకోవచ్చు అంటే ఆ రసాన్ని. అంతేకాకుండా టమాటా రైస్ అవి అలాంటివి చేసినప్పుడు పైన జీలకర్ర పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా అన్ని పొడులు ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. జీలకర్ర పొడి, మెంతి జీలకర్ర పొడి, తర్వాత rasam powder, sambar powder, తర్వాత కూర పొడి, ధనియాల పొడి, పొంగల్ కోసం పొడి, ఈ విధంగా ఒక పది రకాల పొడులు. ఇది కాకుండా నా దగ్గర ఆల్రెడీ పల్లీల పొడి ఉంది కాబట్టి నేను ప్రిపేర్ చేసుకోలేదు. ఇది కాకుండా ఇంకా పచ్చి కొబ్బరి, కొబ్బరి అవి కూడా యూజ్ చేస్తాం కాబట్టి మనము చూసి మనకు కావాల్సిన క్వాంటిటీలో ఒకసారి ఒక వన్ మంత్ ప్రిపేర్ చేసుకుంటే నెక్స్ట్ మంత్కి మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ప్రతిసారి కొలతలు పెట్టుకొని చేసుకునేది మానుకోండి. కొలతలు లేకుండానే మన చెయ్యే మనకి కొలత అనమాట. అలా మనం కంటితో చూస్తూ మన చేతితో కొలతలు వేసుకోగలిగితే అప్పుడే మనకు నిజమైన వంట వచ్చినట్టు. అట్లాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా ప్రతి గ్లాస్ గ్లాస్ అలా కొలచడం మానేసుకోండి. ఇలా అయితే మనం ఎప్పుడు అలాగే ఉండిపోతాం. ధైర్యం చేసి ముందుకు వెళ్ళాలి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియో నచ్చింది అనుకుంటాను. చూడండి chutney podi ఎంత బాగా అయిందో. ఈ చట్నీ పొడికి మాత్రం మనము మర్చిపోయాను, అంతా అయిన తర్వాత దీనికి కొద్దిగా పోపు వేసుకోవాలి, తర్వాత వేసుకుంటాను నేను. ఇది menthihittu అనమాట. menthihittu ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్తీ అనమాట. ఇది చాలా మంచిగా ఉంటుంది. అటుకులు మాత్రం సూపర్గా ఉంటాయి. అటుకులు, మరమరాలు ఇది వేసి కలుపుకుంటే మేమైతే వేడివేడి అన్నంలో కూడా తింటాం నెయ్యి వేసుకొని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.